మనం ఎన్నో సాధించాలి అనుకుంటాం, ఏదో చేయాలని, ప్రపంచాన్ని జయించాలని కలలు కంటాం. అయితే చివరికి ఏమీ చేయలేక, ఏమీ సాధించలేక బాధపడుతూ ఉంటాం. అలా మనం విఫలం కావటానికి ప్రధాన కారణం మన ప్రయత్న లోపమే. మనం మన ఓటమికి ఎన్ని కారణాలు చెప్పినా మన ప్రయత్న లోపాన్ని అవి సరిదిద్దలేవు. ఈ కథలో గంట మాదిరి.
ఒకప్పుడు ఇంగ్లాండ్ మహారాజు రాజధాని నగరం నుండి అప్పుడప్పుడు తన రాజ్యంలోని ఇతర ఊళ్లను సందర్శించటం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాడు. ఆ విధంగా సందర్శిస్తున్నప్పుడు ఆయన కొన్ని సందర్భాలలో ఆ ఊళ్ళో గల చర్చిలకు కూడా వెళ్ళేవాడు. అప్పుడు ఆయన గౌరవార్థం చర్చిలలో గంట మోగించటం రివాజు. ఒకసారి మహారాజు ఏదో ఒక ఊళ్ళోని చర్చును సందర్శించటానికి వెళ్ళాడు. ఆ రోజు ఆ చర్చిలో మహారాజు రాకను సూచిస్తూ గంట మోగలేదు. దాంతో మహారాజుకు కోపం వచ్చింది. చర్చిలోని ప్రధాన ఫాదర్ను పిలిచి, మహారాజు, నా రాకను తెలియజేస్తూ నా గౌరవార్థం ఎందుకు మీ చర్చిలో గంట మోగలేదు అని ఆగ్రహావేశాలతో ప్రశ్నించాడు. అందుకు ఆ ప్రధాన ఫాదరి, మహారాజా, ఈ చర్చిలో గంట మోగకపోవటానికి 32 కారణాలున్నాయి అని జవాబిచ్చాడు. ప్రధాన ఫాదరి జవాబు విని మహారాజు ఆశ్చర్యపోయాడు. విస్మయం ధ్వనిస్తున్న స్వరంలో, మహారాజు, ఈ చర్చిలో గంట మోగకపోవటానికి 32 కారణాలున్నాయా? ఆ కారణాలేమిటో కాస్త చెప్పగలరా అని అడిగాడు. అందుకు స్పందిస్తూ ఆ ప్రధాన ఫాదరి, మహారాజా, ఈ చర్చిలో గంట మోగకపోవటానికి ప్రధాన కారణం ఇక్కడ గంట లేదు అని చెప్పాడు. ఈ జవాబు విన్న తర్వాత తక్కిన కారణాలేంటని మహారాజు అడిగితే ఒట్టు.
ఈ కథలో దేవాలయం మన హృదయం అయితే ప్రయత్నం అనేది అందులో గంట లాంటిది. మన ప్రయత్నమే చేయనప్పుడు విఫలానికి కారణాలేమిటని ఎవ్వరూ నిన్నడగరు. కాబట్టి ముందు ప్రయత్నం చేయటం అలవాటు చేసుకుందాం. అప్పుడు కలలన్నీ నిజమవుతాయి. ఆనందంతో ఆత్మీయ స్నేహం ఏర్పడుతుంది.